అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వృషభ రాశి జాతకులు జూన్ మాసంలో ఇరవై ఒకటవ తేదీన తప్పకుండా మీ శత్రువుని అయితే ఓడిస్తారు. జరిగేది ఏమిటో ఆలస్యం లేకుండా తెలుసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున శుభవార్తలు అయితే వినిపిస్తాయి. అది మీ చుట్టూ ఆనందాన్ని అయితే నింపుతుంది. ఉద్యోగులు కార్యాలయంలో ఏదో ఒక విషయం గురించి ఒత్తిడికి గురి అవుతారు. ఈ కారణంగా మీరు చిరాకు పడతారు. కుటుంబ సభ్యులు మీ గురించి ఆందోళన చెందుతారు. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెందియున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. Guruji Ganesh Raju. Phone number nine five seven three zero five eight six two five. ఏదైనా పని ప్రారంభించే ముందు మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. మీరు కొన్ని ముఖ్యమైన చర్చల్లో కూడా పాల్గొనొచ్చు. జీవిత భాగస్వామితో లాంగ్ డ్రైవ్ కి కూడా వెళ్లాలంటూ ప్లాన్ చేయొచ్చు. ఇది మీ ఇద్దరి మధ్య దూరాన్ని తగ్గిస్తుంది. వ్యాపారులు ఈ రోజున మిశ్రమ ఫలితాలు చూస్తారు. ఆర్థిక పరంగా ఈ రోజు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజున మీరు మొండిగా ఉండకూడదు, లేకుంటే మీకు మరింత సమస్యలు పెరగొచ్చు. ఏదైనా ముఖ్యమైన పని గురించి ఆందోళన చెందుతుంటే అది కూడా పూర్తవుతుంది. వ్యాపారం చేసే వ్యక్తులు కూడా ప్రోత్సాహాన్ని పొందుతారు. ఈ కారణంగా వారి అనేక సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. మీరు ఎవరి నుంచి అయినా డబ్బు అప్పుగా తీసుకోవడం ముందుగా మానుకోండి. ఈ రోజున మీకు ఆది నిష్ఠూరమే కనిపిస్తుంది. మీరు తీసుకుంటే ఖచ్చితంగా దాని తరువాత తిరిగి చెల్లించడంలో ఇబ్బంది పడతారు. వ్యాపారులు ఈ రోజు పెద్ద లక్ష్యాలు సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అందరినీ కలుపుకునే ప్రయత్నం చేస్తారు. విద్యార్థులు తాము ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం స్నేహితుల సహాయం తీసుకోవాలి. తమ పిల్లల నుంచి శుభవార్తలు కూడా వినొచ్చు. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు నిర్వహించే అవకాశం ఉంటుంది. దీంతో మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా బిజీగా గడుపుతారు. వీరికి ఈ రోజు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఇంట బయట బాధ్యతలు చాలా బాగా నెరవేరుస్తారు. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో ప్రతికూల ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పనిచేయాలి. మీ ప్రణాళికతో ముందుకు సాగాలి. దీనివల్ల మీకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. చాలా కాలం తర్వాత ఒక పాత స్నేహితుడు మిమ్మల్ని కలవడానికి రావచ్చు. ఇక ఈ రోజు చాలా రంగాల్లో అదృష్టం కలిసి వస్తుంది.
భాగస్వామ్యంతో ఏదైనా పని ప్రారంభించడం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీ మనసులో సంతోషం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. కొన్ని ప్రణాళికలు ఊపందుకోవడం చూసి సంతోషంగా ఉంటారు. ఇక మీ యొక్క పిల్లల కెరియర్ గురించి మీరు ఆందోళన చెందుతుంటే మీరు దాని గురించి స్నేహితులతో మాట్లాడొచ్చు. మీరు ఒక మతపరమైన కార్యక్రమానికి కూడా హాజరయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సమస్య ఉంటే ఖచ్చితంగా వైద్య సలహా తీసుకోవాలి. ఇక మీరు ఉద్యోగం చేస్తున్న చోట లేదా ఏదైనా పని చేస్తున్న చోట మీకు ఒక శత్రువు అయితే ఉన్నాడండి. మీరు చేసే పనిలో మిమ్మల్ని ఎదగనివ్వకుండా, మీకు వచ్చే ప్రమోషన్ రానివ్వకుండా, రావాల్సిన ధనం రానివ్వకుండా ఇలాంటి మీ యొక్క శత్రువుని ఏ రోజు చిత్తు చేస్తారు. ఇలాంటి ఒక శత్రువుని ఏ రోజు చిత్తు చేస్తారు. మీకోసం ఎలాగైతే మీ వెనుక పన్నాగం పన్నారు, మీరు చేసే ఉద్యోగం దగ్గర కానీ ఏదైనా వ్యాపారం దగ్గర కానీ మీతో పనిచేసే వారందరి ముందు కూడా అతని నైజం బయట పెట్టబోతున్నారు. అలా మీ యొక్క శత్రువుపై విజయం సాధిస్తారు. ఈ రోజున ఈ రాశి వారు ఖచ్చితంగా విష్ణు ఆలయంలో పప్పు ధాన్యాలు, బెల్లం సమర్పించండి. లేదా గోమాత సేవలో మీ సమయాన్ని గడపండి. అంతా మంచి జరుగుతుంది.